Atajani Kanche భూసురుడంబర చుంబి శిరస్సరజ్ఝరీ పటల ముహుర్ముహుర్లుటద భంగ తరంగ మృదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాప కలాపి జాలము గటక చరత్కరేణు కరకంపిత సాలము శీతశైలము.
పెద్దనామాత్యులు గారు తను వ్రాసిన Manu Charitra అనే కావ్యంలో ఈ పద్యాన్ని వ్రాశారు. ప్రవరుడు గురువుగారిచ్చిన లేపనాన్ని పాదాలకు రాసుకొని హిమాలయ పర్వతాలు వెళ్ళి అక్కడ ఉన్న దృశ్యాన్ని చూసి ఎంతో అబ్బురపడతాడు. ఆ సందర్భాన్ని ఊహించుకుంటూ పెద్దనామాత్యులు వారు ఈ పద్యం రాశారు. అక్కడ ఉన్న మంచుకొండలు, ఆ మంచుకొండల నుంచి జారిపడుతున్న జలపాతాలు, ఆ జలపాతాల నుంచి వచ్చిన సవ్వడి, నెమళ్ళు ఆ సవ్వడిని చూసి పురివిప్పి నాట్యమాడుతూ ఉండడం, ఏనుగులు సంచరిస్తూ ఉండడం, ఇదంతా ఆ పద్యంలోని అద్భుతమైన పదాలతో అతను వర్ణించి వ్రాశారు.